మా గురువు కుంపటి సూర్యభవంతరావు సారు ఈ డప్పులో జతులు ఉన్నాయని ప్రూవ్ చేసిండు.
ఉమ్. డప్పులో జతులు.
జతులు అంటే మనము ఊర్లల్లా సావుకు చచ్చిపోతారు వాళ్ళన్న, ఆ డప్పు కొడతా ఉంటారే పాపం చచ్చిపోయిండట అనిపిస్తది.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్. డప్పు విని చెప్తారు.
ఆ శబ్దం విని చచ్చిపోయిండట అనుకుంటాం.
ఉమ్. ఉమ్.
పెళ్ళి అయితే ఆ పెళ్ళి అవుతుంది, లేకపోతే ఏదన్నా గ్రామ దేవతల పండుగలు చేస్తే ఎల్లమ్మకో పోషమ్మకో ఏదైనా గ్రామ దేవతలకు బీట అదే ఉంటది తెలంగాణ మొత్తంలో.
ఉమ్. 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 ఉమ్.
ఆహా వాళ్ళు బోనాల పండుగ చేసుకుంటారు అన్నట్టుగా ఉంటది.
ఉమ్.
కానీ అదే మృదంగానికి పోతే వాళ్ళు తద్దిం తద్దిం తద్ది అంటారు.
ఉమ్.
అది దేనికి అవుతుందో అర్థం కాదు.
ఉమ్.
ఇక్కడనేమో ఒక అర్థం ఉంది, ఇక్కడనేమో ఒక అపార్థం ఉంది.
ఉమ్. ఉమ్.
ఏ దానికైనా సరే తా తా దిద్ది తా ఈ దిద్ది తా అని అట్లా వాయిస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి ఇది దీనికి ఉందిగా మొట్టమొదటిగా అని ఒక ఆ థీరీని ఆయన ప్రపంచవ్యాప్తంగా దీన్ని పరిచయం చేయించాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మాది డప్పు ముందుగల పుట్టింది, మనిషి పుట్టినప్పుడు డప్పు పుట్టింది, తర్వాత మీ వాయిద్యాలు వచ్చినాయని చాలా గ్రంథాలు కూడా చెప్పినాయి ఆధారంగా.
ఉమ్. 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 ఉమ్.
అట్లా మా గురువు సూర్యభవంతరావు సారు నోటితో చెప్తూ ఆ దరువులను డప్పు మీద సరిగమలను వాయించిండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ తర్వాత ఆ సరిగమలను సరిగమలను వాయించిండు.
సరిగమలు. డప్పుకు సరిగమలు నేర్పించిండు, సరిగమలు వాయించిండు. ఓకే. ఉమ్.
దాన్ని శాస్త్రీయత పరిభాషలో జతులు అంటారు.
జత్తులు.
జతులు, ఆ జతులను ఆయన దగ్గర నుండి నేను నేర్చుకున్నా మా గురువు.
ఉమ్. ఒక్కసారి ఆ జత్తులను మా టీ టెన్ ప్రేక్షకులకు కూడా వినిపిస్తారా?
ఓకే అన్న.
ఉమ్.
మొట్టమొదటిగా మనకు సాటింపు జతి.
ఉమ్.
ఊర్లలో ఏ పండుగ అయినా ఏదైనా పూర్వకాలంలో అధికారులు వాళ్ళన్న గ్రామానికి వస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీరే నా ఇంటర్వ్యూ చేయడానికి మా ఊరికి వచ్చారు అనుకో, ఎట్లా ఇన్వైట్ చేస్తాం మనం అంటే చెప్పాలి కదా.
ఉమ్. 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 ఉమ్.
ఊర్లలో సాటింపు వేస్తారు.
అవును, సాటింపు డప్పు సాటింపు వేస్తారు.
ఇప్పుడు మీరు విలేకరి, ఇప్పుడు మీరు విలేకరి, కానీ పూర్వకాలం నుండి ఇప్పటి వరకు ఊర్లలో విలేకరి డప్పునే.
ఉమ్. ఉమ్. ఆ, అంతే.
ఆ డప్పు ఎట్లా ఉంటది అన్నది జగ్గు జగ్గున్నక్కున్నక్కున్న జగ్గు జగ్గున్నక్కున్నక్కున్న జగ్గు జగ్గున్నక్కున్నక్కున్న జగ్గు జగ్గున్నక్కున్నక్కున్న.
ఉమ్.
ఇందు మూలంగా యావత్ మందికి తెలియజేయనది ఏమనగా, ఈరోజు మన గ్రామానికి టీటెన్ సిఇఓ గారు సుందర్రాజు గారు, రాజక్క గారు గారు మన గ్రామానికి వచ్చేస్తున్నారు. ఇది ఆది జటి సాటింపు జతి అంటారు అన్న. ఇది శాస్త్రీయత కోణంలో సాటింపు జతి.
ఉమ్. ఆది జత్తి సాటింపు జత్తి. ఓకే, సాటింపు జత్తి.
ఇది సాటింపు దప్పన్న. ఇక ఏ ఊర్లో అయినా కామన్ గా జాతరలు జరుగుతాయి.
అవును.
ఆంధ్రలో తిరునాళ్ళు అంటారు, రాయలసీమల, మన తెలంగాణ జాతర అంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
జాతరలో కొడతారు, కానీ దాన్ని ఏం పేరుతోటి పిలవాలి?
ఏమంటారు దాన్ని? సిగాలు ఊగుతుంటారు, సిగాలు ఊగేటప్పుడు అదేనా లేదా?
హా ఆ అదేమో ఎల్లమ్మ డప్పు శివసత్తుల డప్పు అంటారు.
ఆ, కొట్టే డప్పు.
అదే అది జాతర డప్పు, దానికి కూడా ఒక జతి ఉంది.
ఉమ్, ఉమ్.
జామ్ జామ్ తక్కత్త జామ్ జామ్ తక్కత్త జామ్ జామ్ తక్కత జామ్ జామ్ తక్కత్త జామ్ జామ్ తక్కత్త జామ్ జామ్ తక్కత్త జామ్ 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 జామ్.
జామ్ జామ్ తకత, జామ్ జామ్ తకత కొట్టు.
ఇది జాతర జతి అన్న.
ఉమ్.
కొంచెం మనం అమ్మవారు జతి,
అమ్మవారి జతి, షిగాలుగే జతి.
షిగాలు ఊగేది.
ఆ, ఆ.
షిగాలు ఊగేది హైదరాబాద్ లో ఏ టైగర్ డ్యాన్స్ కొట్టరా, టైగర్ బీట్ కొట్టరా అని అంటారు.
ఓకే.
దానికి కూడా ఒక జతి ఉంది.
ఉహు.
జన్ను జన్నుత జన్ను జన్నుత జన్ను జన్నుత తిరుగుడుతాం, జన్ను జన్నుత జన్ను జన్నుత జన్ను జన్నుత తిరుగుడుతాం, జన్ను జన్నుత తిరుగుడుతాం, జన్ను జన్నుత తిరుగుడుతాం, జన్ను జన్నుత జన్ను జన్నుత జన్ను జన్నుత తిరుగుడుతాం.
ఉమ్,
ఇది అమ్మవారి జతి, ఆదిశక్తి జతి, ఇంకేదైనా అనుకోవచ్చు మనం.
ఉమ్, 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 ఉమ్,
ఇది చాలా పవర్ఫుల్ గా పనిచేస్తుంది. అంటే ఆ డప్పు కొడుతా ఉంటే ఎదుటి వాళ్ళకు నృత్యం చేయాలన్నటువంటి ఒక కుతూహలం వచ్చేస్తుంది లోపల నుండి.
ఉమ్, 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 ఉమ్,
ఇది అమ్మవారి జతి అన్న. ఇక టైగర్ బీట్ అని చెప్పిన కదా, జామ్ జామ్ త జామ్ త జామ్ జామ్ త జన్ తిరుగుడుతా, జామ్ జామ్ త జామ్ త జామ్ జామ్ త జన్ తిరుగుడుతా, జామ్ జామ్ త జామ్ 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 త జన్ తిరుగుడుతా.
ఉమ్.
ఇది పులి అడుగు జతి.
ఉమ్, ఉమ్,
ఇట్లా ఇవి జానపదంతో స్టార్ట్ అవుతాయి. ఇంకో కొంచెం ముందుకు పోతే ఏంటంటే మనకు పాల వరుసలు అనేటివి ఉంటాయి అన్న.
ఉమ్, ఉమ్,
తొమ్మిది రకాలుగా ఉంటాయి.
ఉమ్,
తొమ్మిది రకాలుగా పాద వరుస పాద పాల వరుసలు ఉంటే వాటికి ఐదు రకాల తాళాలు ఉంటాయి.
ఉమ్,
మళ్ళా వాటన్నిటిని ఒక్కొక్క దాన్ని విడమర్చి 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 పోతే వంద జతులు అవుతాయి డప్పులో.
ఉమ్, ఉమ్, ఉమ్.
వంద రకాల జతులు ఉంటాయి, వంద రకాల జతులు ఉంటాయి.
వంద రకాల జతులు. ఉమ్. ఎన్ని కొడతావు నువ్వు? వంద రకాలు కొడతావు?
నేను వంద రకాలు కొడతాను, వంద రకాలు కొడతా.
ఆహా. ఉమ్,
మనము అంటే నా లెక్క లేదా కొంచెం వాయించేటోళ్ళు ఉంటే ఇద్దరు పోటీ వాడి కొడతా ఉంటే వెయ్యి దరువులైనా కొట్టచ్చు, వెయ్యి దరువులైనా కొట్టు డప్పులో.
ఉమ్, ఉమ్. వెయ్యి ధరులు డప్పులో. ఆ.
అంటే నేను ఒకటి కొడతా ఉంటే నువ్వు ఒకటి కొడతావు, మళ్ళా ఇద్దరం కలిసి వాయిస్తా ఉంటే ఇంకొక బీట్ కొత్తది వస్తూనే ఉంటది.
ఉమ్, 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 ఉమ్.
అంటే చెయ్యి ఫ్రీ ఉంటే దాన్ని అద్భుతాలు చేయొచ్చు అన్న డప్పుతోటి.